అంటే ఉన్నారు తోబుట్టువులు, తోబుట్టువులు ఆయనకి ఉన్నారు. వారిని ఏమంటారంటే half brothers and half sisters అంటారు. హాఫ్ బ్రదర్ హాఫ్ సిస్టర్ అంటే ఎవరంటే తల్లి ఒకటే కానీ తండ్రులు వేరు. యేసుక్రీస్తు ప్రభు తండ్రి ప్రమేయం లేకుండా పుట్టాడు ఈ లోకంలో. ఆయన కన్యకకు పుట్టాడు. ఇందాకే మనం ఆ విషయం మాట్లాడుకున్నాం. So he was born to a virgin. కానీ యేసు ప్రభు పుట్టిన తర్వాత మరియమ్మ యోసేపులు కుటుంబ జీవితం కలిగి ఉండి వారికి చాలామంది సంతానం కలిగారు. వారు యేసుక్రీస్తు ప్రభువుకు అన్నదమ్ములే అవుతారు, సహోదరులే అవుతారు. ఆయన సిబ్లింగ్స్ కూడా ఆయనతో పాటే ఉన్నారు. కానీ ఆయన సిబ్లింగ్స్తో ఏ విధమైన కలహం కానీ ఏ విధమైన మిస్అండర్స్టాండింగ్ కానీ ఆయన కలిగి ఉన్నట్లుగా మనము దేవుని గ్రంథంలో గమనించాం. Jesus never had any quarrel or any argument with his siblings. కొన్నిసార్లు చూడండి, కుటుంబంలో సిబ్లింగ్స్ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి నువ్వు గొప్ప నేను గొప్ప, లేకపోతే అమ్మా నాన్నలు ఒకరిని ఎక్కువ ప్రేమించి మరొకరిని కొంచెం డిఫరెంట్గా చూస్తున్నప్పుడు ఒకరికి ఇంకొకరికి మధ్యలో ద్వేషము లేకపోతే అసూయ అనేది ప్రారంభమైపోతుంటుంది. యోసేపు జీవితంలో కూడా మనం గమనించినట్లయితే Joseph's brothers hated him. యోసేపు యొక్క సహోదరులు అతన్ని ద్వేషించారు. ఆ ద్వేషం ఎంత తారాస్థాయికి వెళ్ళిపోయిందంటే అతని ప్రాణం తీయడానికి కూడా వారు రెడీ అయిపోయారు. దేవుని వాక్యంలో మనం ఈ విషయాలన్నీ గమనిస్తాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులు కూడా ఆయనతో పాటే బ్రతికారు, ఆయనకు కొన్ని సలహాలు ఇస్తూ ఉండేవారు. అయితే యేసు ప్రభు ఎక్కడ కూడా తన బ్రదర్స్తో ఆర్గ్యుమెంట్ కలిగి ఉన్నట్లు కానీ, వారితో ఏదైనా ఫైట్ వచ్చినట్లు కానీ, వారితో ఏదైనా డిసగ్రీమెంట్స్ వచ్చినట్లు కానీ ఎక్కడ మనం చూడం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అనే మాట ఉంటుంది. చూడండి, దేవాతి దేవుడు ఈ లోకంలో మనిషిగా పుడితే అందరూ ఆయన నమ్ముతున్నారు, అందరూ ఆయన యందు విశ్వసిస్తున్నారు. ఆయన మీద నమ్మకంతో ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్న వారికి కూడా స్వస్థతలు జరుగుతున్నాయి. కానీ ఆయన స్వంత సహోదరులు మాత్రం ఆయనను నమ్మలేదంట. What a painful thing it is. కొన్నిసార్లు మనకి పక్కలో బల్లాలుగా బయట ఎవరో ఉండరు, ఓన్ ఫ్యామిలీ మెంబర్సే ఉంటూ ఉంటారు. మనల్ని ద్వేషించేవారు, మన మీద రైవలరీ పెట్టుకొని మనకి నెగిటివ్గా మాట్లాడేవారు, క్రిటిసైజ్ చేసేవారు. కొన్నిసార్లు ఎక్కడో సమాజం నుండి రారు, కానీ సొంత ఫ్యామిలీ మెంబర్స్, కొన్నిసార్లు మన స్వంత వారే, సొంత ఒక తల్లికి పుట్టిన వారే కొన్నిసార్లు మనల్ని ద్వేషిస్తూ బాధిస్తూ ఉన్నప్పుడు ఆ బాధ చాలా వర్ణనాతీతం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు అనే మాట దేవుని గ్రంథంలో చూస్తాం. ఆయన చనిపోయే వరకు కూడా ఆయన మీద విశ్వాసం ఉంచలేదు. యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద చనిపోతుంటే కూడా ఆయన తల్లి వచ్చింది, మరియ, ఆమె ఆయనను కనిన గర్భం కాబట్టి. కానీ అతని సహోదరులు, యేసు ప్రభు సహోదరులు ఎవ్వరు కూడా శిలువ దగ్గర మనకు కనబడరు. అందుకే శిష్యుడైన యోహానుకు తన తల్లి బాధ్యత యేసు ప్రభు అప్పగించాల్సి వచ్చింది.
యేసు ప్రభుకు తన సహోదరుల మీద ఎవరి మీద కూడా అంత నమ్మకం లేదేమో బహుశా, ఎందుకంటే వారు ఆయన యందు విశ్వాసం ఉంచలేదు. నిజంగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మాదిరి, ఆయన అడుగుజాడలు వారు సరిగ్గా ఫాలో అవ్వలేదు. ఈయన కూడా మాలాంటోడేలే, ఈయన కూడా మాలాగే పుట్టాడు, మాలాంటి మనిషి అనుకున్నారు. కానీ యేసు ప్రభు యొక్క మరణము పునరుత్థానం అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సహోదరులలో ఒకడిగా ఉన్న యాకోబు అనే వ్యక్తి యాకోబు పత్రికను వ్రాసాడు. చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనం. దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదరియున్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క దాసుడు అని తన్ను గూర్చి తాను చెప్పుకున్న ఈ యాకోబు ఎవరు అని మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు యొక్క తల్లికి పుట్టిన కుమారుడే. He is the half brother of Jesus. యాకోబు అనే వ్యక్తి యేసు ప్రభు మరణించాక, ఆయన తిరిగి లేచాక సంఘటనలు సంభవాలన్నీ చూసిన తర్వాత, అయ్యో యేసు ప్రభు మా ప్రక్కనే ఉన్నప్పుడు ఆయన మహిమను తెలుసుకోలేకపోయామే, ఆయన యందు మేము విశ్వాసం ఉంచలేకపోయామే, కానీ ఇప్పుడు నేను నమ్ముతాను. Now I truly know, now I believe, now I'm convinced that he is the son of God. మా తల్లికే పుట్టాడేమో, మా ఇంట్లోనే 30 సంవత్సరాలు ఉన్నాడేమో, మా ఇంట్లోనే మా అమ్మ వండిన వంటే తిన్నాడేమో, మేమందరం కలిసి ఒకే మంచాల మీద లేకపోతే ఒకే పరుపుల మీద చాపల మీద పడుకున్నామేమో, కానీ ఆయన మాత్రం he is special, he is extraordinary, he is truly the son of God. ఆయన దైవ కుమారుడని యాకోబు గుర్తించి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పరిచర్యలో ఆయన మరణ పునరుత్థానం తర్వాత ఒక గొప్ప స్తంభంగా, ఒక గొప్ప పిల్లర్గా మారినట్లు దేవుని గ్రంథంలో మనము గమనిస్తున్నాం. దేవుడు మనల్ని కూడా వీరు నా ప్రియ కుమారులు, నా ప్రియ కుమార్తెవమ్మ అని చెప్పాలంటే మనలో ఒక లక్షణం ఉండాలి. అదేంటంటే నీ స్వంత వారితో నీకు ఏ విధమైన శత్రుత్వం కూడా ఉండడానికి వీలు లేదు. డిసగ్రీమెంట్స్ ఉండవా అండి? కొన్ని విషయాల్లో మాకు అభిప్రాయ భేదాలు ఉంటాయి. అందరికి ఒకే అభిప్రాయం వచ్చేదిగా, అందరికి ఒకే అభిప్రాయం వస్తే అందరం రోబోస్ అయిపోతాం. అందరికీ ఒకే అభిప్రాయాలు, అందరికీ ఒకటే ఇష్టం, అందరం ఒకే రకంగా ఉన్నాం అనుకోండి. చైనాకి వెళ్తే అందరూ ఒకే రకంగా కనబడతారు మనకి, కానీ వాళ్ళకి తెలుసు ఎవరు ఏంటో, ఎవరు ఒక్కొక్కరి పోలికకి వాళ్ళకి తెలుస్తుంది వ్యత్యాసం. ఇప్పుడు చూడండి, అందరికి ఒకే రంగు ఇష్టం అనుకోండి, అందరూ ఒకే రంగు బట్టలు వేసుకుంటే ఈ ప్రపంచం ఎలా ఉంటుంది? చాలా బోరింగ్ ఉంటుంది. అందరి మొహాలు ఒకే రకంగా ఉన్నాయనుకోండి, అది చాలా భయంకరమైన తికమకలు జరిగిపోతాయి ప్రపంచంలో. ఎవరి చెల్లి ఎవరో తెలియదు, ఎవరి భార్య ఎవరో తెలియదు, చాలా కన్ఫ్యూజన్లు తయారై దేవుడు కావాలని వెరైటీ పెట్టాడు. కొంతమంది స్పీడ్గా మాట్లాడేస్తారు, మనకు అర్థం కాదు, క్యాచ్ కూడా చేయలేం. కొంతమంది మాట్లాడుతుంటే మనకి చాలా ఓర్పు కావాలి వాళ్ళ మాటలు అర్థం చేసుకోవడానికి. మన మాటల విధానము, మన కొంతమంది స్వరాలు ఉంటాయి, అది హై పిచ్డ్ వాయిస్ అనమాట.
వాళ్ళు మాట్లాడుతుంటే అది చాలా వేరేగా ఉంటుంది. కొంతమంది ఫుల్ బేస్ వాయిస్ ఉంటుంది, కొంతమంది మీడియంగా ఉంటుంది. దేవుడు రకరకాల వెరైటీలు పెట్టాడు. మనల్ని కలుగు చేసిన విధానంలోనే చాలా వెరైటీ, మన యొక్క ఇష్టాయిష్టాల్లో కూడా చాలా వెరైటీ. అందరికి ఒక రకంగా నచ్చదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చుతారు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరు నచ్చరు. ఎందుకు నచ్చరో కూడా తెలియదు. నీకెందుకు నచ్చను నేను, నువ్వు నచ్చాల్సిందే నన్ను ఎవరైనా బెదిరించగలవా అండి? నన్ను ప్రేమించి నువ్వు ఎందుకు ప్రేమించట్లేదు, నీకు ఎందుకు నచ్చట్లేదు నేనంటే అంతే. కొన్నిసార్లు కొంతమందికి కొందరు నచ్చరు, కొంతమందికి కొందరు నచ్చుతారు. అది దేవుడు పెట్టిన వెరైటీ అనమాట ప్రపంచంలో. సో సిబ్లింగ్స్లో కూడా అందరూ కలిసిపోయి అందరూ ప్రేమగా ఉండడం అనేది కుదరదు. ఒకే తల్లికి పుట్టినా ఒకే ఇంట్లో పెరిగినా కొన్నిసార్లు చూడండి ఒకే ఇంట్లో ట్విన్స్ లాగా పుడతారు, కానీ వాళ్ళకి వీళ్ళకి అసలు సంబంధమే ఉండదు. ఒకళ్ళేమో చాలా సాధువుగా ఉంటారు, ఇంకొకళ్ళేమో అగ్నిగోళంలా బగబగ మండిపోతుంటారు. అదేంటండి, అర సెకండ్ అర నిమిషం డిస్టెన్స్లో బయటకు వచ్చారు ఇద్దరు, 9 నెలలు కడుపులో కలిపే ఉన్నారు. మరి అంత డిఫరెన్స్ ఏంటంటే అంటే అంతే, మరి దేవుడు పెట్టిన వెరైటీ. కొన్నిసార్లు కుటుంబంలో అభిప్రాయ భేదాలు రావచ్చు, ఒక్కొక్కరు ఆలోచన విధానం ఒక్కొక్క రకంగా ఉండొచ్చు. ఒక్కొక్కరు కోపం వస్తే కొంతమంది సైలెంట్ అయిపోతారు, అది వాళ్ళ స్టైల్. కొంతమంది కోపం వస్తే టాప్ లేపేస్తారు, అది ఇంకో స్టైల్. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఏదేమైనప్పటికీ అభిప్రాయ భేదాలు అనేవి ఉండొచ్చు, డిసగ్రీమెంట్స్ అనేవి ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా అయితే సమాధానాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. కొన్నిసార్లు చిన్న చిన్న డిసగ్రీమెంట్స్ రావచ్చు, కొన్నిసార్లు చిన్న చిన్న డిస్కషన్స్ రావచ్చు, కొన్నిసార్లు చిన్న చిన్న పరిస్థితులు అపవాది సృష్టిస్తూ ఉంటాడు కుటుంబంలో సమాధానాన్ని పోగొట్టడానికి. కానీ సమాధాన బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకోవాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఒకవేళ ఎవరైనా వస్తున్నారా, వాళ్ళని చూడగానే నీకు అర్థమైపోతుంది, ఓహో వీళ్ళు ఏదో కయ్యానికి రెడీ అయిపోయి వచ్చారనగానే మనం ఇంకా జాగ్రత్తగా. నత్త చూసారండి ఎప్పుడైనా? ఇలా పట్టుకుంటే ఆ షెల్లోకి వెళ్ళిపోద్ది, దానికి ఒక షెల్ ఉంటుంది, దానిలోకి వెళ్ళి దాక్కుంటుంది. టార్టాయిస్ కూడా అంతే, టర్టిల్ అది రోడ్డు మీద వెళ్ళిపోతూ ఉంటుంది అనుకోండి, మన సడన్గా కారో బైక్ ఆపి దాన్ని అలా ముట్టుకుంటే దాని తల లోపలికి వెళ్ళిపోద్ది. కొన్నిసార్లు నువ్వు అలా వెనక్కి వెళ్ళిపోవడం బెటర్ అనమాట. నువ్వు కూడా ఇలా ఇలా ముందుకు వెళ్ళావంటే అది రెండు సింహాలు రెండు పులులు తలపడినట్టు ఉండి కుటుంబంలో ఉన్న సమాధానం అంతా పాడైపోతూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు తన సహోదరులతో ఎప్పుడు కూడా అసమాధానాన్ని కలిగి ఉన్నట్లు దేవుని వాక్యంలో మనం చూడడం. వారు ఆయన ఎందుకు విశ్వసించలేదు, కానీ ఆయన ఇది ఏ నిమిత్తం, ఏ పని చేయడం నిమిత్తం ఈ లోకానికి వచ్చాడు, ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోయాడు. హల్లెలూయా. నా బ్రదర్స్ సపోర్ట్ నాకు లేదు, లేకపోతే నన్ను వాళ్ళు ప్రేమించట్లేదు, వీళ్ళు ప్రేమించట్లేదు, వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, వీళ్ళు అర్థం చేసుకోవట్లేదు అని he didn't bother about people who didn't accept him.
కొన్నిసార్లు నిన్ను అంగీకరించని వాళ్ళు ఉంటారు, నువ్వు నచ్చని వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసం ఆలోచన చేసుకుంటా నిన్ను ప్రేమించే వాళ్ళని, నిన్ను అంగీకరించే వాళ్ళని చూసి నువ్వు ఆనందించి ముందుకు వెళ్లకుండా నీ జీవితాన్ని ఎందుకు నువ్వు ఆపేసుకుంటావు? Don't struggle for people who don't love you. Just think about people who love you, who accept you and be thankful. దేవుడు నిన్ను ప్రేమించే వారిని ఖచ్చితంగా ఎక్కడో ఉంటారు మనల్ని ప్రేమించేవారు, అవునా కదా? కొన్నిసార్లు కుటుంబీకులు, స్వంత కుటుంబీకులు, బంధువులు నిన్ను ద్వేషించవచ్చు, కానీ నిన్ను ప్రేమించే సమూహాన్ని దేవుడు ఎక్కడో పెడతాడు. వాళ్ళని చూసి ప్రభువుని స్తుతించు. Lord, I still have people who love me and most of all you love me. దేవుడు నువ్వు నన్ను